ఇప్పటికే మొత్తం హైదరాబాద్లో పేదోళ్ళు ఎవరైతే నలభై ఏళ్ళుగా యాభై ఏళ్ళుగా రెక్కల కష్టాన్ని నమ్ముకొని కుటుంబాన్ని పోషించుకునేటువంటి వాళ్లకు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్న ప్రభుత్వం ఇవాళ revanth reddy ప్రభుత్వంగా చరిత్రకెక్కింది. ఆనాడేమో ఎన్నెన్నో చెప్పిండు, మా ఆడబిడ్డలారా మీకు నెలకు రెండు వేల ఐదు రూపాయలు ఇస్తా అని చెప్పిండు, మీకు జా ఇంటి జాగాలు ఇస్తామని చెప్పిండు, సొంత ఇండ్లు కట్టిస్తా అని చెప్పిండు, చదువుకునేటువంటి ఆడపిల్లలు స్కూటీ కొనిస్తా అని చెప్పిండు, కూలి చేసుకునే వాళ్ళకు నెలకు వెయ్యి రూపాయల భృతి ఇస్తా అని చెప్పిండు, పిల్లలకు నౌకలు ఇస్తా అని చెప్పిండు. ఈ మాటలు మాత్రం ఆనాటి ఆ మాటలు, ఆనాడు ఆయన మాట్లాడిన మాటలు మళ్ళొకసారి మీరు సెల్ ఫోన్లలో చూడండి, ఇవాళ చేస్తున్న దుర్మార్గ పనులేందో మీరు ఒకసారి చూడండి. అంటే వీళ్ళ నైజం మనకి ఇప్పుడు అర్థమైపోయింది. వీళ్ళు మేకవన్య పులులు. ఆనాడు మన ముందుకు వచ్చినప్పుడు దండం పెట్టుకుంటా, మొసలి కన్నీళ్ళు కాల్చుకుంటా, పేదల కోసమే మేము వస్తున్నాం, congress పార్టీ అంటే పేదల కోసం ఉందని చెప్పి చెప్పిండు. ఇవాళ ఓటేసిన కర్మానికి, అధికారం ఇచ్చిన కర్మానికి ఇవాళ గింతమంది పేదల ఉసురు పోసుకునే ప్రయత్నం చేస్తున్నాడు. మొన్న నేను చెప్పిన పేదల కన్నీళ్ళలో కొట్టుకపోతా నా కొడుకు అని చెప్పినాం. నీకు ఏం యాభై ఏళ్ళ కోసం ఇయ్యలే కొడుక, నీకు నీ గవర్నమెంట్ యాభై ఏళ్ళ కోసం రాలే, నలభై ఏళ్ళ కోసం రాలే, నీకు ఇస్తే గిస్తే రెండు వేల ఇరవై ఐదు వరకు ఉన్నది. ఇప్పటికే సంవత్సరం గడిచిపోయింది. సంవత్సర కాలంలో ఇచ్చిన మాట ఒక్కటి కూడా నిలుపుకోకుండా, ఇచ్చిన మాట ఒక్కటి కూడా అమలు చేయకుండా ఉల్టాను పేదల బతుకులలో మట్టి కొడుతున్నాను. ఇలా వాళ్ళ కళ్ళల్లో నీళ్ళు నీళ్ళు చూసే ప్రయత్నం చేస్తున్నావు. కాబట్టి డెఫినెట్గా నేను ఉన్నంత వరకు మీకోసం కొట్లాడతా. అవసరమైతే మొత్తం భారతీయ జనతా పార్టీ భారతీయ జనతా పార్టీ మొత్తం పార్టీ మీకు అండగా ఉంటుంది. నేనే వస్తా రామంతపూర్కి, నేనే వస్తా చైతన్యపూర్కి, కొత్తపేటకు, నేనే వస్తా జొన్నగడ్డ. కాబట్టి ఇవాళ మూడు నలభై రోజులు అవుతుంది, గెలిచిన సుఖం కూడా లేదు, గెలిచిన సంతోషం కూడా లేదు. రోజుకి ఇదే పని, అన్నా ఇక్కడ కూలగొడుతుండు, అన్నా ఇక్కడ నోటీసులు వచ్చినాయి, అన్నా ఇక్కడ పోలీసులు వచ్చినాయంటే నేను పోయి కాపలా కాసే పరిస్థితి. నేనే దిక్కు తిరుగుతున్నా, వాడో దిక్కు. మొన్నైతే నల్ల చెరువు అయితే పాపం ఆయన ఏమడిగింది నల్ల చెరువులో, అయ్యా మాది భూమి కాదు, మేము లీజ్ తీసుకున్నాం, పట్టా భూమి అని చెప్తే లీజ్ తీసుకున్నాం, నలభై ఐదు యాభై లక్షల రూపాయలు పెట్టి మేము అన్ని ఒక ఇరవై ఏళ్ళు భార్యాభర్తలు పిల్లలమంతా కూడా కష్టపడితే ఈ షెడ్ వేసుకున్నాం. మేము క్యాటరింగ్ చేసుకొని బతికేటోళ్ళం. ఒకవేళ కూలగొడతా అంటే కూలగొట్టుకో, మాకు మూడు గంటల టైం ఇయ్యి, మూడు గంటలని సామాన్యాన్ని తీసుకుపోతామని చెప్పింది. ఒక ఆమె ఎక్కడ గగనపాలలో గగనపాలలో నా కొడుకు క్యాన్సర్ ఉంది, నా కొడుకు క్యాన్సర్ ఉంది, నేను నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతా, నేను నీళ్ళ ప్యాకెట్లు అమ్ముకొని బతుకుతా, నాకు ఇది తప్ప నాకు మార్గం లేదు, నాకు నాకు ఎవరు లేరు, నేనే పెద్ద నా ఇంట్లో అని చెప్పి ప్రాధేయపడి కాళ్ళ మీద పడ్డప్పటికి కూడా కనికరించకుండా ఆమె మొత్తం పీకేసిండు. ఒక ఆయన అయితే నా కంపెనీ మిషన్లు చాలా కాస్ట్లీ మిషన్లు సార్, నేను ఒకవేళ నువ్వు టైం ఇయ్యి, నాకు రెండు రోజులు టైం ఇయ్యి, మూడు రోజులు టైం ఇయ్యి తీసుకుంటా అంటే ఆ మిషన్ల మీద కూడా షెడ్లు కూలగొట్టింది సరిపోక మిషన్ల మీద కూడా డోజర్లకి తొక్కిచ్చి శత్రువులు ఎట్లయితే కసితో చేస్తారో గట్లాడి పని చేసింది, గట్లాడి పని చేసింది.